Icon star Allu Arjun హీరోగా స్టార్ డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన పుష్ప the rule cinema విజయవంతంగా 50 రోజులు పూర్తి చేసుకుంది. డిసెంబర్ 5న గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు ఎన్నో రికార్డులను తన ఖాతాలో వేసుకుంది. ఈ 50 రోజుల్లో 1230 కోట్లు నెట్ వసూళ్లు ఇండియాలో సాధించింది పుష్ప the rule. ఉత్తరాదిలో ఈ సినిమా డామినేషన్ బాలీవుడ్ సినిమాలను మించి ఉంది. బాలీవుడ్ స్టార్ హీరోలకు సైతం సాధ్యం కాని రికార్డులను పుష్ప నార్త్ ఇండియాలో బ్రేక్ చేసింది. అలాగే సరికొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ప్రపంచ వ్యాప్తంగా బాహుబలి 2 సినిమా రికార్డులను కూడా పుష్ప బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు పుష్ప సినిమా 1800 కోట్ల మార్కు దాటింది. ఈ సినిమా 32 రోజుల్లోనే ప్రపంచ వ్యాప్తంగా 1830 కోట్ల వసూళ్లను రాబట్టిందని మేకర్స్ అనౌన్స్ చేశారు. నార్త్ ఇండియాలో ఈ సినిమా దుమ్మురేపి ఏకంగా 900 కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. 9వ రోజు కూడా ఉత్తరాదిలో పుష్ప సినిమా రికార్డులు క్రియేట్ చేసింది. 8.5% ఆక్యుపెన్సీ రేటుతో పుష్ప సినిమాకు టికెట్లు అమ్ముడయ్యాయి. పుష్ప 2 కంటే ముందు అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన దంగల్ సినిమా మాత్రమే 2000 కోట్లతో ఇండియాలో టాప్ కలెక్షన్ సాధించిన సినిమాగా రికార్డులు సృష్టించింది. పుష్ప మొదటి రోజు 294 కోట్ల రూపాయల వసూళ్లను సాధించినట్లు మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అయితే IT దాడులకు భయపడిన మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమా సాధించిన రికార్డులపై ఇంకా క్లారిటీ ఇవ్వడం లేదు. దాదాపు 2000 కోట్లకు పైగానే వసూళ్లు సాధించింది అనే ఒపీనియన్స్ వినబడుతున్నాయి. 32 రోజుల తర్వాత ఇప్పటి వరకు అనౌన్స్మెంట్ లేకపోవడంతో అసలు ఏం జరుగుతుందో ఫ్యాన్స్ కు కూడా అర్థం కాని పరిస్థితి. 49వ రోజు హిందీలో 1,10,00,000 రూపాయలు వసూలు చేసింది ఈ సినిమా. ఇక ఇండియన్ వైడ్ గా మొత్తం 1000 థియేటర్లలో ఏ సినిమా రన్ అవుతుంది. ఇక త్వరలోనే ఓటీటీలో కూడా రిలీజ్ చేయడానికి మేకర్స్ రెడీ అయిపోయారు. విడుదలైన 56 రోజుల కంటే ముందు ఏ ఓటీటీలో ఈ సినిమా స్ట్రీమ్ అయ్యే ఛాన్స్ లేదని మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక జనవరి 31న ఈ సినిమాను ఓటీటీ రిలీజ్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు 3 గంటల 20 నిమిషాలు రన్ టైం కాగా ఆ తర్వాత మరో 20 నిమిషాలు కలిపారు. ఇక ఓటీటీ వర్షన్ లో మరికొన్ని సీన్స్ ను యాడ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ నెల 17 నుంచి రీలోడెడ్ వర్షన్ థియేటర్లలో అందుబాటులో ఉంది. ఈ సినిమా తర్వాత రిలీజ్ అయిన గేమ్ చేంజర్, బేబీ జాన్ సినిమాలు పెద్దగా పుష్పను ఇబ్బంది పెట్టలేకపోయాయి.